హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ మేకి వెళ్ళటానికి, మే దాకా వెళ్ళటానికి కారణం ఎవరో తెలుసా? తెలిసి ఆశ్చర్యపోతారు, chandrababu naidu గారు. అయ్యా, ఈ స్వల్ప వ్యవధిలో మనం జగన్మోహన్ రెడ్డి గారిని తట్టుకోవడం కష్టం కాబట్టి మేకి చిట్ చివరి లాస్ట్ ఫేజ్లో ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ పెట్టండి అని కోరారట ఆయన. అది అంతవరకు ఉన్న సమాచారం. ఎందుకు కోరారు అంటే పోల్ మేనేజ్మెంట్ కోసం, అలాగే చిన్న చితకా డిస్టర్బెన్స్ ఉంటే వాటిని అడ్రస్ చేయడం కోసం, అలాగే కూటమి పార్టీల మధ్య సమన్వయం చేయడం కోసం. ఏ మాటకా మాట చెప్పాలి, ఒక సమస్యని దాన్ని సమస్యగా చూడకుండా ఆ సమస్యలోంచి అవకాశాలు సృష్టించుకోవటం, సంక్షోభం నుంచి అవకాశాలు సృష్టించుకోవటం chandrababu గారికి వెన్నతో పెట్టిన విద్య. డెబ్బై నాలుగేళ్ల వయసు వచ్చింది కదా, ఆయన ఇంకా అంత షార్ప్గా ఆలోచన చేయరు అనుకున్న వాళ్ళకి సమాధానం చెంప పెట్టులాగా ఇచ్చాడు ఆయన. వైసీపీ బిత్తరబోయేలా చేశాడు. లాస్ట్ ఫేజ్కి ఏపీ ఎలక్షన్స్ పెట్టడం వెనక ఆయనకున్న చతురత ఏంటంటే కూటమిలో ఒక బ్యాలెన్స్ని తీసుకురావటం, కూటమి పార్టీల మధ్య బ్యాలెన్స్ని తీసుకురావటం, తీసుకురావటంతో పాటు స్వయంగా ఒక్కళ్ళొక్కళ్ళని పిలిచి మాట్లాడుకోవటం, కలిసి పనిచేయమని చెప్పటం, అవసరమైతే ఒక మెట్టు ఏంటి పది మెట్లు తగ్గటం. ఆల్రెడీ ఒక ఇరవై ముప్పై మెట్లు తగ్గున్న పవన్ కళ్యాణ్ గారి సేవలను విస్తారంగాను విస్తృతంగాను వినియోగించేసుకోవటం, పవన్ బ్రాండింగ్ మీద మొత్తం కూటమి సినిమాను నడిపించేయటం, ఇవి chandrababu గారి లక్ష్యాలు. జగన్మోహన్ రెడ్డి గారు నేను సిద్ధం నేను సిద్ధం అని ఎన్ని బస్సు యాత్రలు చేసినా ఈయన ప్రచారపు ఎత్తుగడల ముందు దిగదుడుపయ్యే పరిస్థితి ఆల్మోస్ట్ కనిపిస్తుంది. అంటే ఒక స్థాయిలో సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏ రకంగా చూస్తుంది అంటే కేంద్ర నిఘా వర్గాల నుంచి షేర్ షేర్ అవుతున్న ఇన్ఫర్మేషన్ నేను జస్ట్ మీ ముందు ఉంచుతున్నాను ఇక్కడ. అనూహ్యమైన పరిస్థితుల్లో కూటమి లో ఒకవేళ ఏమన్నా ఇబ్బంది ఎదురైతే పవన్ కళ్యాణ్ ఒక ఇరవై స్థానాలు సెక్యూర్ చేసుకొని రేపొద్దున హంగ్ ఏర్పడితే పవన్ కళ్యాణ్, బీజేపీ వీళ్ళిద్దరూ కలిసి నిర్ణయ నిర్ణాయక పాత్ర లేదా నిర్ణయాత్మక పాత్ర పోషించబోతున్నారు. హంగ్ ఏర్పడటానికి ఉన్న అవకాశాల మీద కూడా చాలా ఈక్వేషన్స్ నడుస్తున్నాయి ఢిల్లీలో. అంటే చెప్పలేం, చిట్ట చివరి నిమిషంలో ఏమన్నా బీసీ సామాజిక వర్గంలో చాలా డ్రాస్టిక్గా డివిజన్ వచ్చేసి టీడీపీ వైపు లేకపోతే ఇటు కూటమిలోని మిగిలిన రెండు పార్టీల వైపు చీలితే బీసీ ఓట్లలో చీలిక అనేది అది వైసీపీకి పెద్ద దెబ్బ. కాంగ్రెస్ ఒక రెండు లేదా రెండున్నర శాతం చీల్చుకోగలిగితే ముప్పై లేదా ముప్పై ఐదు నియోజకవర్గాల్లో ఐదు వేల ఓట్ల తేడాతోటి గెలిచే పార్టీలను ఓడించే స్థాయికి కాంగ్రెస్ పార్టీ వెళ్తుందనేది ఒక అబ్జర్వేషన్.
మరి ఏతావాత ఆ ముప్పై ముప్పై ఐదు నియోజకవర్గాలు ఏంటి? తెలుగుదేశం అనుకున్నట్టు అదేదో వైసీపీ నియోజకవర్గాలు కాదు, తెలుగుదేశమే. అలాంటప్పుడు తెలుగుదేశం గ్రాఫ్ పడిపోయి బీజేపీ జనసేన గ్రాఫ్ తెలుగుదేశం గ్రాఫ్తో ఈక్వల్ అయ్యే పరిస్థితి వస్తుంది. అప్పుడు సే ఎవరిది ఎక్కువ ఉంటుంది అంటే బీజేపీ జనసేనదే సే ఎక్కువ ఉంటుంది. అంటే తెలుగుదే ఇది జస్ట్ ఊహాజనితమైన ఒక అండర్స్టాండింగ్కి సంబంధించి ఒక పర్సెప్షన్ మాత్రమే, ఒక అభిప్రాయం. సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఈ రకమైన లెక్కలు వేస్తున్నట్టు సమాచారం. ఒకవేళ అలాంటి పరిస్థితి వచ్చి తెలుగుదేశం బీజేపీ కూటమి, తెలుగుదేశం బీజేపీ జనసేన కూటమిలో బీజేపీ జనసేన అభ్యర్థులు ముప్పై ఒక్క మంది ఉంటే కనీసం పాతిక మంది ఇక్కడ గెలిచి తెలుగుదేశం గ్రాఫ్ కూడా ఒక ఇరవై నాలుగుకో ఇరవై ఐదుకో పడిపోతే తెలుగుదేశంకి సే ఎక్కువ ఉండదు, బీజేపీ జనసేనకి సే ఎక్కువ ఉంటుంది. అప్పుడు ఎవరు నిర్ణయాత్మక పాత్ర పోషించాలి? అప్పుడు యాభై సీట్లు వచ్చిన తర్వాత మరి అవతల ఇంకా ఎంత ఉన్నాయి? నూట పాతిక సీట్లు. నూట పాతిక సీట్లు వైసీపీ గెలుచుకుంటుందా? Ruled out. ఒకవేళ గెలుచుకున్న ఆల్రెడీ బీజేపీ ఇన్ఫ్లుయెన్స్లో ఉన్న గెలిచే ఎమ్మెల్యేలు, వైసీపీ ఎమ్మెల్యేలు వాళ్ళు బీజేపీ వైపు టర్న్ అవడానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా ఈ కేంద్ర స్థాయిలో ఇప్పటికే జరిగిపోయాయని చెప్పేసి ఒక ప్రచారం. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి రిస్క్ తీసుకోవటానికో ఛాన్స్ తీసుకోవటానికో సిద్ధంగా లేరు. దానికోసమే ఆయన బస్సు యాత్రలు పెట్టి నేరుగా జనంతో ఇంటరాక్ట్ అయ్యే ప్రయత్నం, రోజుకో కొత్త నినాదమో కొత్త అంశమో తెర మీదకి తీసుకొచ్చి, లేదా పాత అంశానికి కలర్ కోటింగ్ ఇచ్చి దాన్ని తెర మీదకి తీసుకొచ్చి జనాల్ని ఇంప్రెస్ చేయడం కోసం ఆయన ప్రయత్నం చేస్తూ వస్తున్నారు. ఈ గడిచిన రెండు రోజులుగా చూస్తుంటే ఆయన ప్రజలతో ఇంటరాక్ట్ అయినప్పుడు వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసుకునే విధానం, వచ్చిన ప్రజలు నేను ఫలానా రాము రాములు బీసీ సామాజిక వర్గం అంటే ఎంత రిమోట్ ఏరియాలో ఉన్నా ఆ మాట స్పష్టంగా చెప్పించగలుగుతున్నారు. That is an organised event అని మనకు అర్థమయ్యేలాగానే కనిపిస్తుంది ఆయన ఇంటరాక్ట్ అయ్యే విధానం. అండ్ వారు మాట్లాడుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హావభావాలు చూసినా కూడా చాలా మెకానికల్గా ఉంటున్నాయి. ఏ మాటకు ఆ మాట చెప్పాలి. లోకేష్ ఈ ఎక్సర్సైజ్లో జనాల్ని మెప్పించగలిగాడు. అంటే బేసిక్గా సినిమా బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ నుంచి ఆయన వచ్చారు కాబట్టి ఆయనకి ఎంతో కొంత అప్పటికప్పుడు హావభావ ప్రకటనకు సంబంధించి కొంత నేర్పరితనం శిక్షణ ద్వారా వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ విషయంలో కొంత వెనకబడి ఉన్నారు, ఎందుకంటే ఆయనకి ఆ సినిమాటిక్ అప్రోచ్ లేదు కాబట్టి. ఇప్పుడు లోకేష్ గారి యువగళం సభల్లో ఒక సభలో చూసిన వాళ్ళనే రెండో సభలో చూడటం, మూడో సభలో చూడటం ఇట్లా మనం చూస్తూ వచ్చాం. చూస్తూ వచ్చినప్పుడు వాళ్ళు డిఫరెంట్, అంటే అక్కడ రైతుగా కనిపించిన ఆయన ఇక్కడ విద్యార్థి నాయకుడిగా కనిపిస్తాడు, ఇక్కడ విద్యార్థి నాయకుడిగా కనిపించిన ఆయన అక్కడ నిరుద్యోగిగా కనిపిస్తాడు. ఇట్లా ఈ మొత్తం అటైర్ అంతా మారిపోతుంది. అట్లాంటి మార్పులు ఇక్కడ లేవు. ఈ సెట్టింగ్లో జగన్మోహన్ రెడ్డి గారి ఆయన ప్రజలతో ఇంటరాక్ట్ అయ్యే కార్యక్రమాల్లో ఒరిజినల్గానే వస్తున్నారు. కానీ చెప్పించడం మాత్రం వీళ్ళు నాయకులు చెప్పిస్తున్నారు. ఫలానా గౌరవ మా ఎంపీ గారి ఆధ్వర్యంలో, గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మేము ఈ ఈ పథకం కింద నేను ఈ కుటుంబంలో ఈ ఈ పథకం కింద నా కుటుంబానికి లబ్ధి చేకూరింది, నా కుమారుడికి ఆపరేషన్ చేయించాను, అతను ఇప్పుడు నడుస్తున్నాడు అని చెప్పేసి మనకి చెప్పించడం. అవన్నీ వాస్తవాలే. వాస్తవంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం అందించే పథకాల ద్వారా వాళ్ళు లబ్ధి పొందిన వాళ్ళు, అందులో ఎలాంటి డిస్ప్యూట్ లేదు. బట్ వాళ్ళని ట్రైన్ చేసిన విధానం అది అర్థమైపోతుంది, వైసీపీ ఆర్గనైజ్ చేసి చేయిస్తుంది అనేది అక్కడ తేలిపోతున్నారు. బట్ లోకేష్ అట్ట తేలిపోవాల, ఎంత ఎన్ని సెట్టింగ్లు వేసి జనాల్ని అలా మార్చినా బాగా సునిశితంగా సున్నితంగా పరిశీలించే వాళ్ళకి మాత్రం మే అది అర్థమయ్యేటనమాట. సో ఈ ఏర్పాట్లు చేసుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. రేపొద్దున హంగ్ దిశగా గనక పరిస్థితి ఏర్పడితే, అంటే ఇటు పాతిక బీజేపీ జనసేన కూటమి నిజంగా సెక్యూర్ చేసుకున్నాడు థర్టీ వన్ ఉంటే టీడీపీకి అది గొంతులో ఎలక్కాయ పడ్డట్టే. ఎందుకంటే టీడీపీ ఆ స్థాయిలో వీళ్ళు ఎదగటాన్ని టీడీపీ సహించలేదు. రేపొద్దున ఏకుమేకై నారా లోకేష్ నాయుడు గారు ట్వంటీ ట్వంటీ నైన్లో ముఖ్యమంత్రి కాకుండా ఉండటానికి పవన్ కళ్యాణ్ బీజేపీ నాయకత్వాలు, రాష్ట్ర నాయకత్వాలు అడ్డుపడతాయనే ఒక భయం అయితే టీడీపీకి ఉంది. చూద్దాం మరి ఏం జరుగుతుందో.